హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో అయితే అంబలం పూజ అండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అంబలం పూజ అయితే చేశారు. ఆ వీడియో లాస్ట్ మంత్లో అయితే జరిగింది. ఆ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. మా హెల్త్ వల్ల కొంచెం అయితే పోస్ట్ చేయలేకపోయాను, టైం లేదు. ఆ రోజే అండి మా హస్బెండ్ మా తమ్ముడు అయితే అంబలం పూజలో అయితే మాల అయితే వేశారు. మా ఊరిలో, అమ్మ వాళ్ళ ఊరిలో అండి. మేము ఆ రోజే బెంగళూరు నుంచి అయితే వెళ్ళాము శనివారం మార్నింగ్ అయితే. తర్వాత శనివారం రాత్రి అయితే మాల అయితే వేశారు. ఇక్కడ రామాలయం ఉందండి, రాముల గుడి. అక్కడైతే ఈ పూజ అయితే చేశారు. అక్కడైతే కొంచెం ప్లేస్ బాగుంటుంది, అక్కడైతే చేశారు. ఇక్కడ చూడండి, చాలా బాగా అయితే అలంకరించారండి. ఆ రోజు మాల అయితే వేసుకున్నారు అంబలం పూజలోనే. చాలామంది స్వాములు అయితే వచ్చారండి పూజకి. చాలా బాగా చేశారు పూజ అయితే. మీరు కూడా చూస్తూ ఉండండి. శరణాలు అయితే చాలా బాగా చెప్పారు, పాటలు కూడా చాలా బాగా పాడారండి స్వాములు. మాకైతే ఇలా శరణాలు చెప్పడం అంటే చాలా ఇష్టం అండి. మా నాన్న అయితే చిన్నప్పటి నుంచి అయ్యప్ప మాల వేస్తూ ఉన్నారు. మాకు అందుకే చాలా బాగా ఈ శరణాలు పాటలు అయితే అలవాటు. మేమైతే చిన్నప్పుడు అయ్యప్ప గుడికి అయితే వెళ్ళే వాళ్ళమండి. అయ్యప్ప మాల వేసుకుంటారు కదా మా నాన్న వాళ్ళైతే, అప్పుడైతే మేము కూడా వెళ్ళే వాళ్ళము. వెళ్ళేసి పూజ అయిపోయేంత వరకు అక్కడే ఉండి మేము కూడా పాటలు పాడేవాళ్ళమండి. చాలా బాగుండేది ఆ రోజుల్లో అయితే. అప్పుడు మా ఫ్రెండ్స్ మేమంతా వెళ్ళి అక్కడ పూజ చేసుకొని పాటలు అయితే పాడేసి మేము వచ్చేవాళ్ళము. ఆ రోజులైతే మళ్ళీ గుర్తొచ్చాయి. మీరు కూడా చూడండి, పూజ అయితే చాలా బాగా జరిగిందండి.
అయ్యప్పపై చల్లండి మల్లెపూలు,
చల్లండి మల్లెపూలు, అయ్యప్ప స్వామికి చల్లండి మల్లెపూలు,
చల్లండి మల్లెపూలు, అయ్యప్ప చల్లండి మల్లెపూలు,
చల్లండి మల్లెపూలు, అయ్యప్ప స్వామికి చల్లండి మల్లెపూలు,
చల్లండి మల్లెపూలు, అయ్యప్పపై చల్లండి మల్లెపూలు,
చల్లండి మల్లెపూలు, అయ్యప్ప స్వామికి చల్లండి మల్లెపూలు,
చల్లండి మల్లెపూలు, అయ్యప్పపై చల్లండి మల్లెపూలు. అయ్యప్ప అయ్యప్ప.
ఇక్కడైతే కన్యస్వాములు అండి. కన్యస్వాముల చేత అయితే ఇక్కడ కర్పూరం అయితే వెలిగిస్తున్నారు గురుస్వామి అయితే.
అయ్యనే పొన్నయ్యప్ప,
స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప,
ఎట్టాందిరుపడి శరణం పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప,
అయ్యనే పొన్నయ్యప్ప,
స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప,
ஒன்பதாம் திருப்படி శరణం పొన్నయ్యప్ప,
స్వామి పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప.
అయ్యనే పొన్నయ్యప్ప,
ఇలా అయితే పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఆ రోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ మొత్తం అయితే ఫస్ట్ టైం అయితే నేను అంబలం పూజలో మొత్తం అయితే చూశానండి. ముందైతే నేను ఎప్పుడూ చూడలేదు అంబలం పూజ ఫుల్గా అయితే. చిన్నప్పుడు మేము కొంచెం చిన్నగా ఉన్నాం కదా, ఇలా పూజల్లో ఫుల్గా అయితే పార్టిసిపేట్ చేయలేకపోయాము. దేవుడి దగ్గర అయితే మేము శరణాలు అయితే పలికి కొద్దిసేపు అయితే ఉండి వచ్చేవాళ్ళమండి. ఇలా పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ తర్వాత మేము హారతి అయితే తీసుకున్నామండి. హారతి తీసుకొని తర్వాత ఇక్కడ మేము విభూది అయితే తీసుకొని తర్వాత పంచామృతం అయితే ఇచ్చారండి స్వాములు. పంచామృతం అయితే తీసుకున్నాము. తర్వాత స్వాములు అయితే ఇక్కడ భిక్ష అయితే చేస్తున్నారండి. ఇక్కడ భిక్ష అయితే స్వాములే చేశారు. చాలా బాగా చేశారండి స్వాములే. కొంతమంది స్వాములు చేశారు, కొంతమంది స్వాములు అయితే పూజలు అయితే ఉన్నారండి. ఇప్పుడైతే స్వాములు భిక్ష అయితే చేస్తూ ఉన్నారు. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. తర్వాత స్వాములు భిక్ష చేసేటప్పుడు మాకు కూడా భిక్ష అయితే పెట్టారండి. మేము పూజ అయిపోయేంత వరకు ఉండి ప్రసాదం తీసుకొని అయితే ఇంటికైతే వెళ్ళాము. చూడండి, ఇక్కడ పూరి, చట్నీ, ఉప్మా, కేసరి, వడ, అరటిపండు అయితే ఇచ్చారండి స్వాములు అయితే. ఇక్కడైతే మేము ఉండేసి ప్రసాదం అయితే తీసుకొని మేమందరము తర్వాత ఇంటికైతే వచ్చామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆ రోజు చాలా ప్రశాంతంగా హ్యాపీగా అయితే అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చింది ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you.